బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో నర్సింగ్ విద్యార్థి దారుణ హత్యకు గురైంది. రెడ్ స్టోన్ హోటల్లో జరిగింది ఘటన. అత్యాచారం చేసి హత్య చేశారని బంధువులైతే ఆరోపిస్తున్నారు. రెడ్ స్టోన్ హోటల్ ముందు వాళ్ళంతా ధర్నాకు దిగారు. ఇద్దరు నిందితులనైతే ఈ సంఘటనకు సంబంధించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా crime input editor Ramesh Vaitla అందిస్తారు ఫోన్లో. రమేష్, ఏం జరిగింది?
గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో నర్సింగ్ విద్యార్థి అనుమానాస్పదలో చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు రేప్ చేసి హత్య చేశారని ఆరోపణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆందోళన చేపట్టారు. అయితే ఆ రూమ్ లో ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే అమ్మాయి అనుమానాస్పదలో చనిపోయి ఉన్నది. అయితే బ్లడ్ స్టెయిన్స్ కూడా రక్త మరకలు పెద్ద ఎత్తున ఉన్నాయి. అయితే దీని నేపథ్యంలోనే అమ్మాయిని హత్య చేశారు అని చెప్పి ప్రధానంగా అటు కుటుంబ సభ్యులు ఆరోపణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించడం జరిగింది. అయితే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే ఈ అమ్మాయి పైన ఎవరో అఘాయిత్యం చేసి ఆ తర్వాత హత్య చేశారని చెప్పి కూడా ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అదే స్థాయిలో అంటే కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరిగింది. ఆ హోటల్ కి వచ్చిన మరో ఇద్దరు యువకులను కూడా ప్రస్తుతానికి అయితే పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తున్నారు. ప్రస్తుతానికి కుటుంబ సభ్యులు అయితే ఒకే విషయం చెప్తున్నారు. శృతిని అంటే అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేశారని చెప్పి కూడా కుటుంబ సభ్యుల ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణ మేరకు అయితే తాము విచారణ చేస్తున్నామైతే పోలీసులు చెప్తున్నారు. అయితే నిన్న మధ్యాహ్నం సమయంలో అమ్మాయి ఆ హోటల్ దగ్గరికి వచ్చినట్టుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇప్పటికే రికవర్ చేయడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేస్తున్నారు. అయితే గదిలో ఏం జరిగిందన్న విషయం కూడా ప్రస్తుతానికి ఎవరు తెలియదు కాబట్టి ప్రస్తుతం అయితే గదిలో ఉన్న బ్లడ్ స్టెయిన్స్ కావచ్చు, లేకుంటే ఆ అమ్మాయి మృతదేహం పడి ఉన్న తీరుతెన్నులు కావచ్చు, వీటన్నింటి బేరీజ్ వేసి ఆ అమ్మాయి ఒకవేళ ఆత్మహత్య చేస్తుందా, లేకుంటే హత్య చేశారా, లేకుంటే అమ్మాయి పైన అఘాయిత్యం చేసి హత్య చేశారా అన్న మూడు కోణాల్లో ప్రస్తుతానికైతే విచారణ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే సస్పెక్ట్ డెత్ అనుమానాస్పద స్థితిలో శృతి చనిపోయిందన్న విషయాన్ని పైన పోలీసులు కేసు నమోదు చేసి ఆ వారికైతే విచారణ చేపట్టారు. ఇప్పటికైతే ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నారు పోలీసులు. ఆ కుటుంబ సభ్యులు మాత్రం ఆ నర్సింగ్ విద్యార్థిని రేప్ చేసి చంపారని చెప్పి కూడా ఆరోపణ చేస్తున్నారు. దీనిపై అయితే విచారణ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే పంచనామా అక్కడ లొకేషన్ ఉన్న ఎవిడెన్స్ మొత్తంగా ఆధారాలు మొత్తం సేకరించే పనులున్నారు. ఇప్పటికే క్లోజ్ టీమ్ వచ్చింది. ఆ తర్వాత డాక్టర్ కూడా రప్పించడం జరిగింది. మొత్తంగా ఆధారాలు సేకరించి ఫర్దర్ గా ఏం జరిగిందనే విషయం కూడా తాము చెప్తామని అధికారులు అంటున్నారు.
Right, thanks for the updates Ramesh Vaitla.